గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు పశుపోషకులు పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, గోవింద్ గారు పులిపాడు వారు బండను బహుకరించారు. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
లైవ్ ఓకేనా? లైవ్ పెట్టావా?
చెప్పు, మైక్ ఆఫ్ చెప్తాలే.
ఈ రోజు నిర్వహిస్తున్న Adama India private limited Guntur distributor Kelam Mangaiah గారి జ్ఞాపకార్థం కందిమల్ల రామకృష్ణ గారు గురిజాల వారు బహుకరిస్తున్నారు.
ఏ కంపెనీది అది?
నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad Shri Haribabu గారు ఎండి, డి ఆందాన్ రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు S O distributors Rythu Mitra seeds centre, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవింద్ గారు పులిపాడు వారు బండను బహుకరించిన వారే బహుమతిని కూడా బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు సల్లగొండ మందయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్ని పాలకేంద్రం సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
లాగ్లో లాగ్ మనకు మించే మిగలవు.
పశు పోషకులు మన ఈ ప్రదర్శనలో బహుమతి దాతలు Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారికి, నెల్లూరు శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
సిరోటోళ్ళు వస్తే రావాలి. ఇక ఆడికి తెలివితేటలు
పశు పోషకులు
చేసేదే లేదు. ఎట్లా ప్రేమతో పల్లెవాడు.
ఏమన్ రామారావు గారు కొత్తపాలెం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చూద్దాం ఏముంది అసలు ముందు అన్నది ఉన్నాడుగా మనోడు ఉన్నాడుగా నాగేశ్వరరావు ఉన్నాడు.
పండించినైనా ప్రైజ్ దాత రెండు అయిపోతాయి దాంట్లో.
దాంట్లో రెండు అయిపోతాయి, పుణ్యము పురుషోత్తము అన్నీ ఒకటేసారి.
నీ దగ్గర ఒక గొడుగు ఉందా? నీ దగ్గర
ఒకటి ఒకటే ఉండదు.
మా మాకు ఒకటో రెండో గొడుగులే ఉన్నాయి.
ఏది వాన వస్తుందనా?
ఏదైనా సినుకు వచ్చిందనుకో ఇది తడిసిపోతాయి. మేము తడుతాం, మొక్క మొత్తాం అని కాదు.
సినుకులు రావే రావులేండి అసలు, అలాంటి వరకు వద్దు, అయిపోద్ది. ఒక్క సెకండ్ కూడా ఆపం.
సెకండ్ కూడా ఆగదు అసలు, అయిపోద్ది.
మధ్యాహ్నాలు లేవు ఇవాళ, ఒంటి గంట రెండింటికి కాల్ చేస్తాం.
అట్లాగే
ఫ్రీ కూడా తీయాలి కొద్దిగా ఒక ఆడి చట్ట గ్యాప్.
కొద్దిగా
పది పది జాతలేగా,
అన్ని నడిపేద్దాం అంతే.
జాతలు పదేగా.
లేకపోతేలే వస్తాం ఏంటి విన్నాం పోయి.
ఈ బండకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా
మీరు అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చేసరికి టైం సరిపోతుంది.
మన ఈ ప్రదర్శనలో పంటను బహుకరించినటువంటి కీర్తిశేషులు పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవింద్ గారు పులిపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి కూడా వారే బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
ఇదిగో సీను,
సమయం పదిహేను నిమిషంలో టీం ఏడుగురు నాలుగు చర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
అన్న అన్న
టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
కొబ్బరికాయ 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 కొబ్బరికాయ
అంటే
బండి అన్నాళ్ళైనా తయారు చేసిన బండి వర్కులు ఉండగా అప్పుడప్పుడు పోతుంటాం.
అన్న కాజీపురమా బేస్తార్పేట? కాజీపురం గ్రామం గ్రామం బేస్తార్పేట.
కాజీపురం కాజీపురం అంటే
ఏనా రెడీ?
అగ్నిజ్వాల
అదే రాని
పోషకులు కొమ్మిడి అంజీ చౌదరి గారిని ఆహ్వానిస్తున్నాము. వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్న అగ్నిజ్వాల.
ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ జే పంగులూరు, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిలుకూరు నాగేశ్వరరావు గారు జేపంగులూరు, జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. దూరాన్ని ఉన్నారండి, బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల చిలుకూరు నాగేశ్వరరావు గారు జేపంగులూరు, జేపంగులూరు మండలం ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా వారు రావాలి. మీ జత త్వరగా రావాలండి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఓసరారెడ్డి గారు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు బేస్తవారపేట, కాజీపురం బేస్తవారపేట మండలం బాపట్ ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మూడో జతగా సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల, బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా జీసస్ ఆశీస్సులతో కత్తి రాజా గారు, రాజు గారు వంగపాడు, బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి మోసరారెడ్డి గారు కాజీపురం. రెండో జత వారు రావాలండి త్వరగా.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని పట్ల కన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొరవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. రెండో జత వారు రావాలండి. జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. కంటిన్యూషన్ గా ప్రదర్శన నిర్వహించి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరేడు బాటిల్ తెచ్చి ఎక్కువైన సంబంధం.
రెండో జత వారు రావాలి. గొట్టిపాటి రవికుమార్ యూత్ జే పంగులూరు, చిలుకూరు నాగేశ్వరరావు గారు.
నర్సరీ నర్సరీ కాడ ఉన్నాయి బాబు. ఆ కాలువ కాడ నర్సరీ ఉంది చూడు, ఇక్కడ పక్కన ఉంది.
ఐదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీ చెన్నాకొండ ఒక చేతితో చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
బాబాయ్.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారు జేపంగళూరు జేపంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి. మూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు రావాలండి త్వరగా. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. జత ప్రదర్శన జరిగే చివరి టైంలో తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి.
బాబాయ్.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిలుకూరు నాగేశ్వరరావు గారు రావాలండి మీ జత. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. రెండో జత వారు రావాలండి. రెండో జత వారు రావాలి.
అబ్బాయి మిషన్ మొదట్లో ఉన్న అబ్బాయి ఎవరన్నా తెలిసిన వాళ్ళ అబ్బాయి ఆ ప్యాంట్ షర్ట్ వేసుకున్న అబ్బాయి ఎవరన్నా తెలుసా?
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. చెన్నాపల్లి ఒక చేతితో. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషములో ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి. సిలిపూర్ నాగేశ్వరరావు గారు తీసుకురావాలి మీ జతను. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ర కర్రే ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. కర్ర ఉందా శ్రీనటు? లేదా? ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. వెళ్ళింది లేండి, కర్ర వెళ్ళింది. రావాలి, రెండో దఫా రావాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. సమయం పూర్తయినది. సుబ్బారావు గారు బండ పాయింట్ లో పెట్టారు. మహేంద్ర అండ్ మహేంద్ర స్వరూప్.
శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము అగ్నిజ్వాల నాలుగు వేల ఏడు వందల ఎనభై అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల ఏడు వందల ఎనభై అడుగుల ఏడు అంగుళములు.